కొంచెం అలాగే market committee chairman, D C C general secretary Shri Siraj Khadri గారికి ముందుగా అతిథుల అతిథులకు ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి ఇన్ఛార్జ్ ఆర్ఎం గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
Madam
మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, డిసిసి జనరల్ సెక్రటరీ గారికి ఎంఎఫ్ మహబూబ్ నగర్ గారు బొకే ఇవ్వవలసిందిగా.
గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ అజితారెడ్డి గారికి.
ఏం సార్?
స్కూలా? ఎక్కడమ్మా? స్టాఫ్ నర్సా? ఎక్కడ? అవునా? రోజు అప్ అండ్ డౌన్ చేస్తావా? అప్పుడప్పుడు చేస్తావా? ఏ ఊరేది? షేక్ అహ్మదాబాదా? షేక్పల్లా? షేక్పల్లి అంటే మా ఊరే. అమ్మా, ఫ్రీక్వెంట్ ట్రావెలర్ ఎవరు? రెగ్యులర్గా పోయేటోళ్ళు ఎవరు? బస్సులో రెగ్యులర్ పోరా? ఎక్కుతున్నారు కదా, అయితే చదువుకుంటున్నావా? ఏడమ్మా? హైదరాబాద్. అంటే ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తుంటారా? వీక్లీ ఎన్నిసార్లు పోతారు హైదరాబాద్? కంటిన్యూ అంటే సాటర్డే, ఫ్రైడే, సాటర్డే వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఫ్రీ బస్ గురించి ఏమనుకుంటున్నారు? మంచిగుందా? ఇంతకుముందు ఎంత అవుతుండే కిరాయి? ఎంత అవుతుండే మీ ఊరు నుంచి?
ఒక్క నిమిషం, నాకు ఫోటో తీయండి. అబ్బా, మీరు తీస్తున్నారు కదా, నాకు తీయండి, నేను పంపించాలి.
నూట యాభై రూపాయల హైదరాబాద్ పోనీకి? అంటే ఇప్పుడు నూట యాభై పోనీకి నూట యాభై వస్తుందా? మూడు వందలు అవుతుంది ఇప్పుడైతే ఫ్రీనే కదా. Very good, thank you.
Sir
Yadagirigutta పోయిర్రా?
ఏం పోలేదు సార్.
మరి పోండి, మన గ్రూప్ వేసుకొని పోండి మంచిగా.
మా గల్లీకి వస్తామని రాకపోతే సార్ మళ్ళీ ఆ రోజు వచ్చి కానీ మళ్ళీ ఇనాగ్రేషన్ చేస్తామని చెప్తారు, ఏ గేట్ చేస్తామని చెప్తారు,
ఆ రోజు వస్తేగా మళ్ళీ ఎవరు ఫాలో అప్ చేయలేదమ్మా. చేయాలి, నాకు నాకు గుర్తు చేస్తా ఉంటే పని అవుతా ఉంటే.
వస్తామని చెప్పిండ్రు. మేము వస్తామని వెయిట్ చేస్తున్నాం సార్. మరి
సరే సరే బాబు.
ఒక నిమిషం అన్న అన్న ఒక్క నిమిషం.
భాగ్యలక్ష్మి ముందుకు రావాలమ్మా. మంచి తర్వాత అందరూ ప్రవళిక తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ స్కూల్ టీచర్ రమాదేవి గారు కూడా, అలాగే government school teacher Vijaya Vijaya గారు ముందుకు రావాల్సింది. తర్వాత సుశీ వీరు కూరగాయ.
సరిపోద్దా?
అవునా? చిన్న రోజు ఎంత అవుతుండే ఇంతకుముందు?
ఈయన కూడా మాట్లాడాలి
ఆటో ఛార్జ్ ఎంత అవుతుండే?
యాక్చువల్గా.
ఇప్పుడు ఒక్క రూపాయి. సంతోషం ఉందిగా? Very good. ఇదంతా ఎవరు చేసిర్రు?
తర్వాత ఉదయం బస్సు ఎక్కిద్దాం.
రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
ఫ్రీగా ఉండే బస్సు. ఇక్కడ ఇక్కడ చూడండి మేడం, మేడం ఒక నిమిషం.
జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాకు ప్రభుత్వం కల్పించినందుకు మేమందరము చాలా సంతోషపడుతున్నాము. అలాగే మహిళ ప్రతి దాంట్లో ఎదిగింది. కలెక్టర్గా, మినిస్టర్గా, పోలీస్గా, కానిస్టేబుల్గా అన్ని రకాలలో అన్ని రంగాల్లో ఉన్నారు. కానీ ఒక ఆర్టీసీ డ్రైవర్గా కూడా మన మహిళ ముందుకు రావాలని నేను అనుకుంటున్నాను. అందరూ ఖచ్చితంగా డ్రైవర్గా కూడా కావాలి, మనం బస్ నడిపియాలి, ఒక బస్ తీసుకోవాలని నా కోరిక. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గర్ల్స్ హై స్కూల్ కొనపాలెం నుంచి వచ్చాను. ఆర్టీసీ మహిళ ఉచిత ఆర్టీసీ బస్సులు పెట్టినందుకు చాలా మహిళ అందరి ఆర్టీసీ బస్సులు పెట్టడం వల్ల ఉద్యోగ ఉద్యోగాలు చేసే ఉపాధ్యాయులకు, విద్యార్థులకు కూడా చాలా ఉపయోగంగా ఉంది. Thank you.
అలంకరించిన పెద్దవాళ్ళకందరికీ నమస్కారం. మేము పొన్నాపాలెం స్కూల్ నుంచి వస్తున్నాము. నా పేరు భాగ్యలక్ష్మి. ఈ మ ఈ మహిళా ఉచిత ఆర్టీసీ బస్సులు పెట్టినందుకు మహిళలకు అందరికీ చాలా లాభంగా మన్ అవసరంగా ఉంది. పెద్ద పేదవాళ్ళకి, కూలి పని కష్టపడి కూలి చే కూలి పని చేసే వాళ్ళకి కూడా చాలా లాభంగా ఉంది. డబ్బు కూడా చాలా పొదుపు అవుతుంది. Thank you.
పిల్లలకు ఆర్టీసీ సిబ్బందికి, నాతో పాటు వచ్చిన ముడా చైర్మన్ గారు లక్ష్మణ్ యాదవ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అనిత గారు, వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మా మిత్రులు సిరాజ్ ఖాద్రి గారు, మాజీ కౌన్సిలర్స్ పాషా గారు, శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా మిత్రులు, డిపో మేనేజర్ గారు, డిప్యూటీ ఆర్ఎం గారు, ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. అమ్మ, ఈరోజు మంచి రోజు, సుదినం. మీ అందరికీ తెలుసు, గంజాయి విత్తనం నాటితే ఏం చెట్టు వస్తుంది? గంజాయి చెట్టు వస్తుంది. మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టు వస్తుంది. పండ్ల విత్తన పండ్ల చెట్ల విత్తనాలు నాటితే పండ్ల చెట్లు వస్తాయి, అంతే కదా. మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక మంచి ఆలోచన చేసి ఒక విత్తనం నాటింది. మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం అనే ఒక మంచి ఆలోచనకు అసెంబ్లీ మొదలు కాగానే మూడో రోజుకే మేము ఇనాగ్రేట్ చేసినాం. మేమందరం కూడా అసెంబ్లీలో పాలు పంచుకున్నాం. ఆ రోజు అసెంబ్లీలో నేను చెప్పిన, ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు కాబోతా ఉంది, తెలంగాణలో అభివృద్ధికి ఇది రాచమార్గం. ఇంట్లో కూర్చొని టాలెంట్ ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నామని కుమిలిపోయే మా అక్కలు చెల్లెళ్లకు ఒక అద్భుతమైన అవకాశం మేము దీని ద్వారా ఇవ్వదలుచుకున్నాం. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే మా చెల్లెళ్ళు, పెద్ద చదువులు చదవాలని కోరిక ఉన్న మా బిడ్డలు, వీళ్లకు వాళ్ళ రెక్కలు మొగ్గ తొడిగి వాళ్ళు ఎగిరేలాగా, వాళ్ళ స్వప్నాలను వాళ్ళు చేరుకునేలాగా ఇది ఉపయోగపడుతుంది అని ఆ రోజు చెప్పినాం అసెంబ్లీలో. ఆ రోజు నా లెక్క ప్రకారం ఐదు వేల కోట్ల రూపాయలు మహిళలకు మనం ఇవ్వబోతా ఉన్నాము అని చెప్పి చెప్పినాం. అది ఐదు వేల కోట్లు కాదు, ఈరోజు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు మహిళలు ఆదా చేసుకున్నారు ఈ స్కీమ్ వల్ల. ఇది ఎంత గొప్ప స్కీమ్ అంటే మిగతా రాష్ట్రాలు కూడా ఇప్పుడు మన బాటలో నడుస్తూ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి పార్టీ కూడా ఎలక్షన్లలో మహిళల కోసం ఈ స్కీమ్ ఇవ్వబోతా ఉన్నాయి. ఈ స్కీమ్ సక్సెస్ గురించి తెలుసుకోవడానికి వివిధ రాష్ట్రాలలో అక్కడ ఉన్న ఆర్టీసీ, రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ప్రభుత్వ అధికారులు వచ్చి దీని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు, దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అని చెప్పి. అంత గొప్ప స్కీమ్ ఈరోజు రెండు వందల కోట్ల ప్రయాణాలు ముగించిన సందర్భంగా ఈరోజు ఒక ఉత్సవం చేసుకుంటా ఉన్నాం. మీరందరూ జాగ్రత్తగా వినాలమ్మా. ఒక బుద్ధి లేని నాయకుడు ఉన్నాడు, అమెరికాలో చదివింటంట. ఎవరు?
ఓ బుద్ధిలేని నాయకుడు ఉండే టీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా కూడా వెలగబెట్టిండు, చిన్నదొర అంటారు కేటీఆర్. ఆయన ఏమన్నాడో మీకు గుర్తుందా? మళ్ళా గుర్తు చేసి ఏమన్నాడమ్మా? అది కాదు, ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ప్రయాణం చేస్తుంటే మీరు పని లేక ఉల్లిగడ్డ పొట్ట ఏరుకుంటున్నారు కూర్చొని, అలమేలిగడ్డ పేస్ట్ తయారు చేసుకుంటున్నారు, ఇంకా కొంతమంది రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటున్నారు అని చెప్పి హేళనగా మాట్లాడిండు ఆ దుర్మార్గుడు. కానీ ఈరోజు మీరు ఏం సాధించి చూపించిర్రు? ఆ పాప పిల్లల్ని అడిగితే మేము స్కూల్కి వస్తూ ఉన్నాం, కాలేజీలకు పోతా ఉన్నాం, హైదరాబాద్లో పోయి చదువుకుంటా ఉన్నాం అని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ ఆలోచనకు మా ఆలోచనకు తేడా ఇది. వాళ్ళు మహిళలను బొమ్మలుగా ఆట వస్తువులుగా చూసిండ్రు, మేము మహిళలను సమున్నతంగా దేవతా స్వరూపులుగా, వాళ్ళు ఉత్పత్తి సాధకులుగా మేము చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఇంటి నుంచి అడుగు బయట పెడితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, వాళ్ళు వ్యాపారాలు చేస్తే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ ద్వారానే ఈరోజు తెలంగాణ దేశంలో నెంబర్ వన్ రాష్ట్రం అవుతుంది అని నమ్మినము. అందుకే ఈ కార్యక్రమానికి మొదలు పెట్టినాం. అందుకే మీరందరూ కూడా మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి, కేటీఆర్ అన్న మాటలు శూలాల్లాగా గుచ్చుకున్నాయి మా అందరికీ కూడా. మేము బాధపడ్డాం. మగవారిగా మాకే బాధ వస్తే ఆడవారిగా మిమ్మల్ని చులకన చేసినందుకు, అవహేళన చేసినందుకు మీరు ఎంత బాధపడుతున్నారో మేము గ్రహిస్తాం. ఈ మాటలు మీరు ఎప్పటికి కూడా మర్చిపోవద్దు. అంతేకాదు, ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేసినాం మేము మహిళలను, పెట్రోల్ బంకులకు ఓనర్లను చేసినాం మహిళలను, ఇందిరమ్మ ఇండ్లను మహిళల పేరు మీద మేము పట్టాలు ఇస్తా ఉన్నాం. అనేక స్కీమ్లలో మహిళలను భాగస్వాములను చేస్తూ ఉన్నాం. మా అమ్మాయిల కోసం స్కూళ్ళను, కాలేజీలను తెరుస్తూ ఉన్నాం, టీచర్లను రిక్రూట్మెంట్ చేసుకుంటా ఉన్నాం. మొత్తం తెలంగాణనే ఒక మహిళా శక్తి రూపంలో ఈరోజు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉంది కాబట్టి ఇన్ని గొప్ప పథకాలు మేము దిగ్విజయంగా మా ప్రభుత్వం తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మ మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. తల్లి దీవిస్తే దానికి తిరుగులేదు. దేవుని కంటే బలమైనదే తల్లి దీవెన. ఒక తోబట్టు వాళ్ళ అన్నల కష్ట సుఖాల్లో బాగుపడాలని కోరుకుంటే దేవుడు కూడా కరుణించి వాళ్ళని బాగు చేస్తాడు. మీకోసం ఆలోచిస్తున్న మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మేము మేము చల్లంగా ఉండాలని మీరు దీవిస్తే మీకోసం ఇంకా అనేక పథకాలు కూడా తీసుకొచ్చి మిమ్మల్ని ఉన్నతంగా నిలబెట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా నిరంతరం ప్రయాస చేసే ప్రభుత్వాన్ని మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటే మీ ఔన్నత్యాని కోసం మేము ఇరవై నాలుగు గంటలు పాటు పడతాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి మేము మహిళల కోసం.
వాటన్నిటిని కూడా చేసే శక్తి, ధైర్యం అవన్నీ కూడా మీ ఆశీర్వాదం రూపంలో మాకు రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున దిగ్విజయంగా ఈ కార్యక్రమం నడిపిస్తున్న మన ఆర్టీసీ సిబ్బందిని అందరికీ కూడా, ఇక్కడ బస్ స్టేషన్లను నీట్గా ఉంచే అవుట్ సోర్సింగ్ ఆర్టీసీ సిబ్బంది నుంచి నడిపిస్తున్న మన ఆర్టీసీ సిబ్బందిని అందరికీ కూడా, ఇక్కడ బస్ స్టేషన్లను నీట్గా ఉంచే అవుట్ సోర్సింగ్ ఆర్టీసీ సిబ్బంది నుంచి పైన ఆర్టీసీ చైర్మన్ గారి దాకా అందరూ కూడా నిబద్ధతతోటి పనిచేస్తున్నారు. కాబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ స్కీమ్ సక్సెస్ అయింది. మొదలు ఏమన్నారు? సీట్లు దొరుకుతలేమన్నారు, ఆడవాళ్ళు కొట్లాడుకుంటున్నారని చెప్పి ఎగతాళి చేసిండు కేటీఆర్. కాదు నాయన, ఈరోజు ఆడవాళ్ళు మేము ఏం చేయాలి అని చెప్పి ఆలోచన చేసుకొని మా ఆర్టీసీ బస్సులలో కూర్చొని ప్రయాణం చేసి గొప్పగా ఈరోజు ఒక ఎగ్జాంపుల్గా దేశంలో నిలిచిండ్రు. బస్సులు మొదలు తక్కువ ఉండే, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బస్సులను పెట్టినాం. ఈరోజు ఎన్ని బస్సులు వచ్చినాయమ్మా మనకు?
అదనంగా నలభై ఎనిమిది బస్సులు ఎక్స్ట్రా వచ్చాయి. మళ్ళీ సెర్ప్ నుండి నలభై ఎనిమిది బస్సులు వచ్చాయి సార్.
ఒక్క సంవత్సరం లోపల మన మహబూబ్ నగర్కి నలభై ఎనిమిది బస్సులను అదనంగా ఇచ్చినాం. ఇంకా నలభై ఎనిమిది బస్సులు ఇవ్వబోతా ఉన్నాం, మళ్ళీ ఇస్తాం. మొత్తం మహిళలందరూ కూడా సునాయాసంగా ఎక్కడంటే అక్కడ పోవడానికి అనుకూలంగా ఎన్ని వేల బస్సులు కావాలంటే మా అక్కలు చెల్లెళ్ళ కోసం మేము తీసుకొస్తాం. వాళ్ళ ప్రయాణం సాఫీగా సాగా అన్ని విధాలుగా మేము సహకారం చేస్తాం. ఈరోజు ఆ పాప చెప్పింది, కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా కూలీ చేసుకోవడానికి బస్సులలో వెళ్ళి పైసలు డబ్బులు సేవ్ చేసుకుంటున్నారు. ఈరోజు ఊర్లో కూలి గిట్టుబాటు కాదు, ఒక్కోసారి దగ్గరలో ఉన్న పట్టణానికి పోవాలి, అక్కడ ఎక్కువ కూలీ వస్తుంది. కానీ ఆ పెరిగిన కూలీ మందం మనకు ఆటో ఛార్జీలకే అయిపోతుండే. కానీ ఈరోజు ఆర్టీసీ బస్సులు ఉండడంతో ఇక్కడ ఏడు గంటలకు బయలుదేరితే తొమ్మిది గంటల టైంకి హైదరాబాద్లో పోయి కూలీ చేసుకొని మళ్ళీ అక్కడ ఆరు గంటలకు బయలుదేరి ఇక్కడ ఎనిమిది గంటలకు వచ్చే సౌకర్యం మహిళలకు మేము ఇచ్చినాం. కొన్ని వేల లక్షల మంది ఈరోజు మంచి కూలీ గిట్టుబాటు ధర కోసం కూడా ఆర్టీసీ ప్రయాణాలతోటి లాభం వస్తూ ఉంది వాళ్ళకు. కాబట్టి ఇక్కడ మహిళా సంఘాల వాళ్ళు కూడా ఉన్నారు, దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మహిళల కోసం ఈ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ మేము కావచ్చు, ఎమ్మెల్యేగా మా నాయకులు మీకోసం అహర్నిశలు ఆలోచన చేస్తున్నాం. మీ బాగు కోసం అన్ని రకాల కార్యక్రమాలు మేము తీసుకుపోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎటువంటి పరీక్ష వచ్చినా మీరందరూ నిండు మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదించాలి. మీకోసం ఇంకా మంచి పనులు చేసేలాగా భగవంతుని మా తరఫున కోరుకోవాలని తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు. దేశం మొత్తంలో, ప్రపంచం మొత్తం మీద గర్వపడేలాగా ఈ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేస్తున్న మా ఆర్టీసీ సిబ్బందికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే పథకం ప్రవేశపెట్టినాం. మా ప్రభుత్వం ఏర్పడిన మూడు నాలుగు రోజుల్లోనే ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈ రోజు పదహారు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో రెండు వందల కోట్ల ప్రయాణాలు మా మహిళలు చేసింది. దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మా మహిళలు ఆదా చేసుకున్నారు. అంతేకాకుండా చదువుల కోసం, ఉపాధి కోసం, వ్యాపారం కోసం, మార్కెటింగ్ కోసం మా మహిళలు దూర ప్రాంతాలకు కూడా ఆర్టీసీ బస్సులో చాలా సేఫ్గా సునాయాసంగా ప్రయాణాలు చేసుకుంటున్నారు. ఇది ఒక పెద్ద విప్లవం. భారతదేశ చరిత్రలోనే ఇంత గొప్పగా ఆలోచన చేసి ఇంప్లిమెంట్ చేసిన ప్రభుత్వం లేదు. ఇది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లింది. ఆర్టీసీ సిబ్బంది కూడా ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాన్ని దిగ్విజయంగా అమలు చేయడానికి వాళ్ళు కూడా శాయశక్తులా కృషి చేసిండ్రు. మొదలు కొన్ని ఇబ్బందులు ఎదురైనా, రద్దీ విషయంలో కొద్దిగా విమర్శలు వచ్చినా వాటన్నిటినీ కూడా మెల్లమెల్లగా అధిగమిస్తూ ఈరోజు చాలా సాఫీగా మా పథకం అమలయ్యేలాగా ఆర్టీసీ సిబ్బంది శ్రమ పడుతూ ఉన్నారు. ఆక్యుపెన్సీ విమెన్ది, మహిళల ఆక్యుపెన్సీ నలభై శాతం నుంచి ఈరోజు అరవై అరవై ఐదు శాతం దాకా వెళ్ళింది. చాలా సంతోషం వేస్తూ ఉంది. కొన్ని కోట్ల మంది మహిళల జీవితాలను బాగు చేయడానికి మా ఈ చిన్న స్కీమ్ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మాది మహిళా ప్రభుత్వం. మహిళల అభి అభివృద్ధి కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఇంకా అనేక పథకాలు వాళ్ళ కోసం ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీద పట్టాలు ఇస్తా ఉన్నాం. వాళ్ళకు ఆర్టీసీ బస్సులను ఇస్తా ఉన్నాం. పెట్రోల్ బంకులు పెట్టిస్తా ఉన్నాం. క్యాంటీన్లు ఏర్పాటు చేస్తా ఉన్నాం. మహిళ ఇంటి నుంచి బయటికి వచ్చి ఉత్పాదక రంగంలో వారు భాగస్వాములు కావాలన్న మా ముఖ్యమంత్రి గారి మా ఆలోచనకు ప్రతిరూపంగా ఈరోజు వాళ్ళు కూడా ఆ ఛాలెంజ్ని స్వీకరించి బయటికి వస్తూ ఉన్నారు. మన తెలంగాణ ఎకానమీని ముందు వరుసలో నిలిపేందుకు జనాభాలో సగభాగమైన మహిళలు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా.